నా పేరు భవ్యశ్రీ నేను ఐదవ తరగతి చదువుతున్నాను మా ఊరి పేరు మల్లాయిపల్లి మంచి బహుమతి ఆ రోజు వియాన్ పుట్టినరోజు వియాన్కి అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు బహుమతులు ఇచ్చారు వియాన్కి వాళ్ళ మామయ్య ఒక బహుమతి తెచ్చాడు మామయ్య ఇదిగో వియాన్ నీకు ఒక ప్రత్యేకమైన బహుమతి వియాన్ ఏంటి మామయ్య అబ్బో కథల పుస్తకాలు మామయ్య అవునురా నీకు పుస్తకాలంటే ఇష్టం కదా నువ్వు కూడా పుస్తకాలు చదివి గొప్పవాడివి కావాలని వియాన్ పుస్తకాలు చదివితే గొప్పవాళ్ళు అవుతారా మామయ్య పుస్తకం చదువుతుంటే చాలా హాయిగా ఉంటుంది వినోదంగా ఉంటుంది మామయ్య నిజమే వినోదంతో పాటు బోలెడు విషయాలు తెలుస్తాయి నీకు తెలుసా మన మహాత్మా గాంధీకి పుస్తకాలు అంటే చాలా ఇష్టం తన ఆలోచనలను పుస్తకాలే ప్రభావితం చేశాయని ఆయన చెప్పేవారు పుస్తకం పఠనం అలాంటి పుస్తక పుస్తక పఠనానికి పుస్తక పఠనానికి ఎక్కువ సమయం వెచ్చించేవారు ది కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈజ్ విత్ ఇన్ యూ అనే పుస్తకం తనని అహింస వైపుకు నడిపించిందని బాపూజీ చెప్పేవారు తన అభిప్రాయాలు ప్రజలంతా చదివి తెలుసుకోవాలని గాంధీజీ ఎన్నో వ్యాసాలు పుస్తకాలు రాశారు వియాన్ అందుకే గాంధీజీ అంత గొప్పవాడయ్యాడన్నమాట మామయ్య అవును పుస్తక పన్నం అలాంటిదిరా అంతేందుకు భగత్ సింగ్ను ఉరి తీసే ముందు కో కోరిక ఏమిటో చెప్పమన్నప్పుడు ఆయన కోరిన కోరిక ఏమిటో తెలుసా వియాన్ ఏం కోరాడు మామయ్య మామయ్య తనకిష్టమైన లెని రచించిన రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని చదవాలన్నాడు తనను ఊరి తీసే ముందు తనకు ఆ పుస్తకాన్ని చదవడానికి కాస్త సమయం ఇవ్వమ ఇవ్వమని అడిగాడు పుస్తకం పూర్తిగా చదివాక ఉరికంబం ఎక్కాడు పుస్త పుస్తకాలు పుస్తకాలు చదవడం అంటే ఆయనకు అంత పిచ్చి వియాన్ నాకు ఇవన్నీ తెలియవు మామయ్య చాలా ఆసక్తిగా ఉంది మరికొందరి గురించి చెప్పవా మామయ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుసు కదా నీకు మన రాజ్యాంగ నిర్మాత ఆయన అమెరికా ఇంగ్లాండ్లో చదువుకున్నవాడు తిరిగి భారతదేశానికి వచ్చేటప్పుడు ఆయన తెచ్చుకున్నది పుస్తకాలే ఆయన రోజు రాత్రి రెండు గంటల వరకు పుస్తకాలు చదువు చదివేవారు ఆయన సొంత గ్రంథాలయంలో యాభై రెండు వేల పుస్తకాలు ఉండేవి వియాన్ అమ్మో అన్ని పుస్తకాలే మామయ్య ఆయన చనిపోయే వరకు చదువుతూనే ఉన్నారు ఆయన ఆయన ముప్పై రెండు పుస్తకాలు రచించారు తన జీవిత కాలంలో ఇరవై మూడు ఇరవై మూడు పట్టాలు సా సం సాధించారు భారతదేశ చరిత్రలో ప్రత్యేక ఆయన ప్రత్యేక స్థానం సంపాదించారు ఇంకోటి తెలుసా ఆయన అందరికన్నా ముందు గ్రంథాలయంలోకి వెళ్ళి పుస్తకాలన్నీ చదివి అందరితో పుస్తకాలన్నీ చదివి ఆఖరున బయటికి వచ్చేవాడు వియాన్ మా పాఠశాలలో కూడా గ్రంథాలయం ఉంది నేను నా స్నేహితులు వెళ్తాము నాకు పుస్తకాలు చదవడం అంటే నాకు పుస్తకాలు చదవడం చాలా ఇష్టం మామయ్య మామయ్య అది మంచి అలవాటురా సరోజినీ నాయుడు తెలుసా ఆమె కూడా మీలాగే పుస్తకాలు అంటే బోలెడు ఇష్టం అట చదివేటప్పుడు ఏమైనా సందేహాలు వస్తే వెంటనే ఇంట్లో వాళ్ళను టీచర్లను అడిగి తెలుసుకునేదాకా ఊరుకునేదే కాదట పదమూడేళ్లకే సరోవర రాణి అనే పుస్తకాన్ని రాసి అందరితో శబాస్ అనిపించుకుందట వియాన్ మా షీను కూడా అంతే మామయ్య చదివినంతసేపు ఇదే పుస్తకాన్ని చదివినంతసేపు పుస్తకాన్ని చదివినంతసేపు ఇదేంటి అదేంటి అని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు మామయ్య అలా అడిగి తెలుసుకుంటేనే మనం చదివేది అర్థం అవుతుంది మెల్లమెల్లగా చదవడం ఒక అలవాటుగా మారుతుంది మన మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం తాను అంత అత్యున్నత స్థాయికి చేరడానికి పుస్తకాలే కారణమని అన్నారు పుస్తకాలు శాశ్వత స్నేహితుడు అంట రాయన వియాన్ నిజమే మామయ్య పుస్తకాలు మనకు చాలా విషయాలు నేర్పుతాయి మా బడిలో మంచి పుస్తకమే మంచి స్నేహితుడు అని రాసి ఉంటుంది మామయ్య అవును పుస్తకాలే మనకు నిజమైన నేస్తాలు